IT కంపెనీలో ఉద్యోగం, మంచి జీతంతో లైఫ్ కూడా బాగానే ఉంది. అలా కొన్ని నెలలు గడిచింది. మనోడి ఆలోచన విధానంలో పెద్ద మార్పులే వచ్చాయి. ఎంతకాలం అంటూ ఈ ఉద్యోగాలు చేస్తాం, మంచి బిజినెస్ స్టార్ట్ చేసి లైఫ్లో ఆర్థికంగా ఎదగాలని భావించాడు. ఆ దిశగా కలలు కని వాటిని సాకారం చేసుకునేందుకు ప్రయత్నాలు చేశాడు. వ్యాపారం పెట్టాలంటే మామూలు పనా, లక్షల్లో ఖర్చవుతుంది. ఈ క్రమంలోనే ఆ యువకుడు తల్లిని డబ్బులు ఇవ్వాలని కోరగా ఆ మహిళ మాత్రం లేవని చెప్పింది. దీంతో మనస్తాపానికి గురైన ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. తాజాగా హైదరాబాద్లో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఇక పూర్తి వివరాల్లోకి వెళితే ఏపీలోని బాపట్లకు చెందిన వెంకట సుబ్బయ్య, లలిత దంపతులు చాలా ఏళ్ల కిందటే హైదరాబాద్కు వచ్చారు. వీళ్ళు నగరంలోని మీర్జాలీగూడలో నివాసం ఉంటున్నారు. వీరికి వాసు అనే 25 ఏళ్ల కుమారుడితో పాటు ఓ కూతురు కూడా ఉంది. అయితే వెంకట సుబ్బయ్య గతంలో బిజినెస్ పెట్టి లాస్ రావడంతో సక్సెస్ కాలేకపోయాడు. పైగా అప్పులు కుప్పలుగా మారాయి. ఇదే విషయమై భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో సుబ్బయ్య బాపట్లకు వెళ్ళిపోగా లలిత మాత్రం నగరంలోనే వంటలు చేస్తూ కొడుకు కూతురిని చదివించింది. ఇదిలా ఉంటే వీరి కుమారుడైన వాసు ఓ IT కంపెనీలో జాబ్ చేసేవాడు. 5 నెలల పాటు అదే కంపెనీలో ఉద్యోగం చేశాడు. ఈ క్రమంలోనే ఆ యువకుడు ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నాడు. ఇక ఈ మధ్య జాబ్ కూడా మానేశాడు. 5 లక్షలు ఇస్తే టిఫిన్ సెంటర్ పెడతానని తల్లి లలితను కోరాడు. కానీ తల్లి మాత్రం అస్సలు వినలేదు. గతంలో తండ్రి వ్యాపారంలో దెబ్బతినడంతో తల్లి లలిత డబ్బులు ఇచ్చేది లేదని తెగేసి చెప్పింది. వాసు మాత్రం తల్లిని బతిమిలాడడంతో పాటు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. దీంతో వాసు తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఈ క్రమంలోనే ఆ యువకుడు ఇదే నా చివరి రోజు అని వాట్సాప్ స్టేటస్ పెట్టి తాజాగా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న తల్లి, ఇతర కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడ్చారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చూసారుగా ఉన్నట్టుండి వాసు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో. క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకుని కన్నవాళ్లకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళిపోయాడు. తల్లి డబ్బులు ఇవ్వలేదన్న కారణంతో వాసు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరం. దయచేసి ఎవరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.